అమరావతిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం ఇప్పుడు జోరు పెంచుకోబోతోందా? వాస్తవానికి నిర్మాణాలు అయితే కొన్ని పూర్తవుతున్నాయి, త్వరలో ప్రారంభాలు కూడా మొదలవబోతున్నాయి. సిఆర్డిఏ బిల్డింగ్ దాదాపుగా పూర్తయిపోతుంది. ఓ 3 నెలల్లో దాన్ని ప్రారంభించడానికి కూడా సిద్ధం చేస్తున్నారు. అంతేకాదు తర్వాత క్రమక్రమంగా ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, మంత్రుల ఇళ్ళ కానీ ఈ నిర్మాణాలు కూడా పూర్తి చేయబోతున్నారు. అలాగే ఒక పక్క ప్రైవేటు సంస్థలు కూడా రాబోతున్నాయి. యూనివర్సిటీలు లాంటివి, అక్కడ విద్యా సంస్థలు లాంటివి కూడా ప్రారంభిస్తున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో అక్కడ జనాభా గనక పెరిగితే, అంటే ఒక హైదరాబాదు, ఒక బెంగళూరు, ఒక చెన్నైయో లేదంటే ఒక విశాఖపట్నం తరహాలో ఇప్పట్లో అమరావతి వచ్చేస్తుందంటే చెప్పలేం. కాకపోతే ఇప్పుడు ఈ నిర్మాణాల ప్రారంభోత్సవంతో ఒక అడుగైతే, తొలి అడుగైతే పడబోతోంది. దాంతో ఆటోమేటిక్గా రియల్ ఎస్టేట్ పుంజుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పటి వరకు ఈ 14 నెలలుగా అటు గుంటూరు, విజయవాడ రియల్ ఎస్టేట్ పూర్తిగా చతికిల పడిపోయింది. అసలు రియల్ ఎస్టేట్ స్తబ్దతతో ఉండిపోయింది. రియల్ వ్యాపారమే జరగట్లేదు. కొనుగోలుదారుడు లేడు, అమ్మకందారుడు ఉన్నాడు, కొనేవాళ్ళు లేరు, అమ్మేవాళ్ళు ఉన్నారు. అలాగే అలాగని చెప్పి ఇప్పుడు తక్కువ కమ్మే పరిస్థితి కూడా లేదు అక్కడ అమరావతి రియల్ ఎస్టేటు లేదంటే గుంటూరులో ఈ ప్రాంతాల్లో ఉన్నది. ఎందుకు అంటే కొత్తగా జనాభా వచ్చే మార్గం గనక మొదలైతే ఖచ్చితంగా సంస్థలు రావాలి, ప్రైవేట్ కంపెనీలు రావాలి, ప్రైవేట్ వ్యాపారాలు మొదలవ్వాలి, ప్రభుత్వ కార్యకలాపాలు కూడా పూర్తిగా అక్కడి నుంచే సాగాలి. హైదరాబాద్ నుంచి కొన్ని కొన్ని పరిశ్రమలు ఇక్కడికి రావాలి, హెడ్ క్వార్టర్స్ ఇక్కడ మొదలవ్వాలి. ఇవన్నీ జరిగితే ఆటోమేటిక్గా రియల్ వ్యాపారం అయితే పుంజుకుంటుంది. రేపు సిఆర్డిఏ భవనం ప్రారంభం కాబోతుంది. ఒక రకంగా మలివిడత ప్రారంభోత్సవాలు అనాలి. గతంలో తాత్కాలిక రాజధాని పేరుతో కొన్ని భవనాలను నియమించారు అప్పట్లో, సెక్రటేరియట్ కానీ, ఇప్పుడు ఉన్నది కోర్టు కానీ, హైకోర్టు కానీ, ఇవన్నీ కూడా ఓకే, వాటిని అలాగే కంటిన్యూ చేస్తారా మారుస్తారా అని తర్వాత ముందైతే సిఆర్డిఏ భవనం ప్రారంభం కాబోతోంది. అలాగే తర్వాత మంత్రులు ఇల్లు నిర్మాణాలు, ఎమ్మెల్యే క్వార్టర్స్ నిర్మాణాలు ఇవన్నీ కూడా పూర్తి కాబోతున్నాయి. దాంతో మొత్తం అక్కడ గనక అంటే జనం పూర్తిగా అక్కడికి వచ్చేస్తే, జనారణ్యంగా మారిపోతే, ఒక కాంక్రీట్ జంగిల్గా మారిపోతే ఆటోమేటిక్గా రియల్ ఎస్టేట్ అనేది మళ్ళీ పుంజుకునే అవకాశం ఉంది. ఒక 3 నెలల తర్వాత అది మొదలు కాబోతోంది అనేది ప్రభుత్వమే ఇస్తున్న సంకేతం.